వచ్చే జత మంచి కాంపిటీషన్. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వచ్చే జత శ్రీ సీతాలమ్మ తల్లి మరియు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో టెంకాయల వెంకటేష్ గారు, నేమతాబాద్ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా నుండి మంచి కాంపిటీషన్ ఈ జత కూడా, వచ్చే జత కూడా. ఆ తదుపరి పదకొండవ నెంబర్ కూడా మంచి కాంపిటీషన్. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విద్యమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, చిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. శివ నంది. ఆహా! రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాల చివరి సెకండ్ వరకు. వెంకటేష్ పోరాడితేనే ఏదో బహుమతి. పదవ జత మంచి కాంపిటీషన్. శ్రీ సీతాలమ్మ తల్లి మరియు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో టెంకాయల వెంకటేష్ గారు, నేమతాబాద్ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత కూడా పోటీకి రెడీగా రావాలగా గాడి కట్టుకోవాలా. ఆహా!
టైం పెట్టుకుంటే అది సాయిగాడు లైన్ టచ్ చేసిన.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏమది? ఆహా! ఆహా! ఏకా! ఆ! ఏయ్, పెట్టి చేతింగు.
హలో ఓ చక్రి చక్రి
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు వెనకబడి నాలుగవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో అవుట్ ఇప్పుడు ఇందాక అయినది
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
పచ్చగా ఉంటుంది కదా.
ఏమంటే ఎనికి తిప్పుతున్నారు ముందరికి, బండ రాల్చలేదు పని.
నువ్వే నూకపడాలని చెప్పు రవి, నువ్వే మనిషి నాకు నాకు నేను చెప్తా. నూకపడాలని చెప్పు పెద్దలకి. నువ్వేనా యాదరికి చెప్పేది నువ్వు కనకపడేగాలని చెప్పు. నువ్వు సురేష్కి బాగా చెప్తాడు, ఇక్కడ బాగా చెప్తాడు. నువ్వు
నోకబడాలంటమ్మా ఏందో వెంకటేష్.
వాళ్ళు ఆ పక్కన చెప్తున్నాడు, బాగా చెప్తాను. నువ్వు అన్నాడు బ్రహ్మాండంగా చేసినా, బాగా ఇది చేసినా ఒకడు.
ఆహా, కేక. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గొంతు తగిలి గొంతు తగిలి పని అవుతుంది. తొంభై డిగ్రీల ఎండ కుత్త కుత్తలాడుతుంది పైన, తొంభై డిగ్రీలు ఉంది. ఆమ్లెట్ పడుతుంది పైన, గొడుగు పైన కూడా. ఇటు ఏం బ్రో చల్లగా చేస్తుంది. శనగ కుత్త కుత్తలాడుతుంది.
తదుపరి జత వారు వచ్చి కాడి కట్టుకోవాలన్నా.
పైన చల్లగా కింద వేడిగా ఉంది పని.
ఎలా పైన ఏందో.
ఎట్లా చేత యజమానులు భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలన్నా పని
అలా కమిటీ నిర్వాహకులు కూడా ఎద్దులలో డేషాలు తెచ్చుకుంటే ఎద్దులకి భోజనాలు పెట్టేయండి. మీరు మేము కూడా అక్కడ తెలియజేశాం. పశు పోషకులు రైతు సోదరులు మీ గౌరవాలు తీసుకుని అయినా భోజనం పెట్టిస్తారండి.
పోతా ఇప్పుడు నేను రవి రవీన్ పిలిస్తే ఇద్దరం పోతాను.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ ఎనిమిది. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి అరవై రౌండ్ లాగాలి. లేదు ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి పన్నెండవ రౌండ్లో డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగాలి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి యాభై అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగాలి. ఏమది ఎన్నికి పడుతున్నాయి బ్రేకులు?
తదుపరి జత వారు రావాలన్నా వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ప్రతి జత యజమాని కూడా కమిటీ వారిని సహకరించాలి.
ఆ?
కాదు బిదుర్, ఓ బిదుర్, ఫోన్ వచ్చి వీడియో కట్ అయింది.
ఆ? లైన్ టచ్ కావాలి పూర్తిగా.
ఫోన్ వచ్చి వీడియో కట్ అయింది, సగం సగం ఉంది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో బిడదల రోసిరెడ్డి గారు, రామేశ్వరరెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆహా.
ఆహా! తదుపరి జత వారు రావాలన్నా వచ్చి కాడి కట్టుకోవాలి.
ఏమో మహేష్ తిరుగు, ఏం మహేష్
Midhun Ongole bulls.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీరు ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలా, మరలా అటు చివరికి వెళ్ళాలా. తిరిగి డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి రంగులం లాగితే నాలుగవ స్థానం. అవకాశాలు మెండుగా ఉన్నాయి. వాతావరణం మందకొడిగా మారుతుంది. పదకొండు మంచి కాంపిటీషన్. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, శివానంది. ఆ జతలో ఒక గిత్తను అక్షరాల లక్ష కాదు, ఐదు లక్షలు కాదు, పది లక్షలు కాదు, ఇరవై లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. మరి ఒక గిత్తను మరి వస్తుంది. మరి డ్రాలో పదకొండవ నెంబర్గా వస్తుంది ఆ గిత్త, చూద్దాం. పదవ జత మంచి కాంపిటీషన్. పదకొండవ జతలో ఉంది మంచి పవర్ఫుల్ గిత్త.
ఆహా!
ఇరవై ఐదు twenty five lakhs net cash.
ఆహా!
No finance. Finance గినాన్స్ ఏమి లే, శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు అడిగినా కూడా ఇలా.
మహేంద్ర నాయక్.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారెంటీ చెప్పలేము. వెనకాల మంచి మంచి ఆచారాలు బావులు ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద తిమింగలాలు అన్ని సముద్రంలో బయటపడినాయి ఈరోజు. ఏయ్, ఏమంది వెనక్కి పెడుతున్నాం. నాలుగు నిమిషాలు. వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. శ్రీ సీతారామ తల్లి సుందరమ్మ తల్లి ఆశీస్సులతో టెంకాయల వెంకటేష్ గారు, నియామతాబాద్ గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఆ మూడు నిమిషాల సమయం. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆహా! బయటలు బాగా అల్లుతున్నారు.
ఆహా! ఆహా!
సమయము మీకు ఆఖరి నిమిషం.
ఒకసారి నాకు చెక్ చేసుకోబోవాలి.
ఆ రథ మందగడిగా ఉంది, రథ ముందుకొస్తే చెప్పలేము. ఐదో స్థానం
ఆహా!
డెబ్బై ఏడు అడుగుల ఆరున్నర. ఇప్పుడు పక్క ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆహా!
సమయం ముప్పై సెకండ్లు. ఓయ్ కాకరేండి కాకరేండి
ఆహా, ఆహా,
కాకరేండి.
ఆహా.
ఇరవై సెకండ్లు. ఇప్పుడు కాకరేగింది చూడుగా.
అప్పా.
పది సెకండ్లు. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు
అన్నా డాక్టర్
సమయం పూర్తయినది.
రావాలన్నా తదుపరి జత వారు రావాలన్నా త్వరగా.
సమయాన్ని పూర్తి చేసుకుని డ్రాలో తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో బిడదల రోసిరెడ్డి గారి రామేశ్వరరెడ్డి గారు, పాతపాడు గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.